హలో ఫ్రెండ్స్, అయితే మనం కలికిరిలోని ఫైవ్ స్టార్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫ్రైడ్ చికెన్ చాలా ఫేమస్. మీరు చూసినట్టయితే పిజ్జా కూడా ఉంది. ఇక్కడ మెనూస్ చూడొచ్చు మీరు, ఫ్రంట్లోనే ఇచ్చేసి ఉంటారు. చికెన్ పీసెస్ ఉన్నాయి, అట్లాగే ఇక్కడ బర్గర్లు ఉన్నాయి, అట్లాగే ఇక్కడ బకెట్ చికెన్లు ఉంది, అట్లాగే ఇక్కడ ఎగ్ రోల్ ఉంది, అట్లాగే ఇక్కడ చికెన్ పాప్కార్న్ కూడా ఉందన్నమాట. ఇక్కడైతే సూపర్గా ఉంది చూసేదానికి ప్లేస్ కూడా రోడ్ సైడ్ ఉంది. మనం అవుట్ సైడ్ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. The world's best chicken అయితే ఉంది దీనిపైన అయితే. మనమైతే ఫస్ట్ చికెన్ పాప్కార్న్ అయితే ఆర్డర్ చేసేసాము, వచ్చేసింది వేడి వేడి చికెన్ పాప్కార్న్ అయితే. చికెన్ పాప్కార్న్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. టెన్కి టెన్ ఇచ్చేసాను. టేస్ట్ పరంగా అయితే సూపర్గా ఉంది. క్రిస్పీగా చికెన్ కూడా జ్యూసీగా ఉంది లోపలైతే. రెండు ఫైవ్ స్టార్ కెచప్లు అయితే ఇచ్చినారనమాట. నాకు ఇష్టం ఉండదు టమాటో కెచప్ అనేది, ఇట్లే ఒట్టిదే బాగుంది నాకు. ఫైవ్ స్టార్ చికెన్ పాప్కార్న్ బాగుంది, ఇట్లే ఒట్టిదే తింటా ఉంటే. ఇప్పుడైతే ఫ్రైడ్ చికెన్ అయితే ఆర్డర్ చేసినాను అనమాట. ఒక లెగ్ పీస్ చేసిన, అట్లాగే రెండు పీసెస్ అయితే ఫ్రై చేయించినాను. టేస్ట్ పరంగా అయితే బాగానే ఉండింది. దీనికైతే మసాలా చేసినాడు పెరి పెరి, ఆ మసాలాలో తింటా ఉంటే సూపర్గా ఉండింది అనమాట. కెచప్లు కూడా రెండు ఇచ్చినాడు. నేను చెప్పాను కదా కెచప్లో తిన్నా, ఇట్లే బాగుంది క్రిస్పీగా. ఈ పెరి పెరిలో పౌడర్లు తింటా ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వేడిగా ఉంది, కాలుతా ఉందన్నమాట. ఫ్రైడ్ చికెన్ అనేది క్రిస్పీగా వచ్చింది. ఫ్రైడ్ చికెన్ కూడా టేస్ట్ పరంగా కూడా బాగానే ఉండింది అనమాట. దీనికి వచ్చి టెన్కి ఎయిట్ ఇవ్వచ్చు, బాగుంది. మన ఛానల్ కొత్తగా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటాను స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసము. నేనైతే మెల్లగా తింటా ఉన్నాను అనమాట వ్యూ చేసుకుంటూ. ఫ్రైడ్ చికెన్ అయితే బాగానే ఉండింది టేస్ట్ అయితే. ఫ్రై కూడా బాగా ఉండింది, లోపల జ్యూసీగా ఉంది చికెన్ కూడా. నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే చికెన్ బర్గర్ అయితే ఆర్డర్ చేసినాను. చికెన్ బర్గర్ అయితే వచ్చేసింది. బర్గర్ చూసేదానికి కొంచెం మెత్తగా ఉండింది అనమాట. లోపలైతే క్యాప్సికము అట్లాగే మైనీస్ ఆనియన్స్ పెట్టున్నారు. ఇక్కడైతే పైన లోపల ఫ్రై చేసి ఉండేది వచ్చి చికెన్ అనమాట. రోల్ లాగా ఫ్రై చేసి పెట్టున్నారు. టేస్ట్ పరంగా అయితే బాగానే ఉండింది. టెన్కి సిక్స్ ఇవ్వచ్చు. కెచప్లు ఇచ్చినారు. కెచప్లు నేను తిన్నా, మీకు తెలిసిందే. టేస్ట్ అయితే బాగుండింది. ఈ మిడిల్లో ఉండేది ఇంకొంచెం ఫ్రై అయ్యి ఉంటే బాగుండు అనిపించింది. కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుంది బర్గర్ అనేది. నేను మొత్తం ఫినిష్ చేసేసినాను. మీకు వీడియో నచ్చిందని నచ్చితే నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకుని అట్లాగే మన ఫేస్బుక్ పేజ్ని అయితే ఫాలో అయిపోండి. స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్.